హాయ్ హలో అందరికీ. ఇక్కడ స్టేడియంలో శ్రీనివాసుని కళ్యాణం జరుగుతుందండి. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనమాట. మేము వచ్చేసాము ఈవినింగు. మొన్న మొన్న ఈవినింగ్ అండి ఇది జరిగినది. వచ్చేసామన్నమాట. ఇక్కడ నామాలు పెడుతున్నారు స్టార్టింగ్లోనే. చాలా బాగా డెకరేషన్ చేశారు. అందరు మేము నామాలు పెట్టుకు నామాలు పెట్టించుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడ గరుడ వాహనం దగ్గర ఇక్కడ గరుడ వాహనం పెట్టారండి చూడండి. బాగా అందరూ అక్కడైతే ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటున్నారనమాట. మేమైతే ఇక్కడ గరుడ వాహనం కూడా చూసాము. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ మనకి కళ్యాణం అంటే దేవునికి కళ్యాణం చేస్తున్నారనమాట పంతులు వాళ్ళు కూర్చొని. ఇక్కడైతే గరుడ గరుడ వాహనం ఎలా పెట్టారని చూసామన్నమాట. అంటే పల్లకి సేవలాగా దేవునికి పల్లకి సేవ చేశారనమాట. తర్వాత ఇక్కడ లోపలికి వెళ్తూ ఉన్నామండి నడుచుకుంటాం. కొంచెం పెద్దది కదా స్టేడియము, పెద్దగా వేశారు, చాలామంది వచ్చారనమాట. ఏమంటే కొంచెం లేట్ అయింది, అప్పుడు ఎయిట్ ఏమో అయింది. ఇంకా అప్పుడు ఇంకా కళ్యాణం స్టార్ట్ కాలేదనమాట. పంతులు అందరు కూర్చొని అమ్మవారి అయ్యగారి గురించి అంటే వెంకటేశ్వర స్వామి పద్మావతమ్మ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారనమాట. మా అమ్మ ఎంత గొప్ప, మా అబ్బాయి ఎంత గొప్ప అని పంతులు పంతులు వా అంటే అదే చెప్పుకుంటూ ఉన్నారనమాట. ఇంకా దగ్గరికి వచ్చేసాం చూడండి, చాలా బాగుంది. అక్కడ ముందు కూడా ఒక క్యూ ఉంది. అక్కడ ఆల్రెడీ స్టాప్ చేశారనమాట. ఇంకా కళ్యాణం స్టార్ట్ చేయాలి అని, లేదంటే అలా ముందుకే వెళ్ళే వాళ్ళము. అక్కడ చూసారా స్టాప్ చేసేసారు. ఇంకా అట్లా కూడా వెళ్ళొచ్చు అనమాట. చూసారా ఎంత బాగా ఉన్నాడు కదా. మేమైతే నాకైతే బాగా నచ్చిందబ్బా. మేమైతే ఇంకా నేను పిల్లల్ని కూడా పిలుచుకొని వెళ్ళామన్నమాట. పిల్లలు కూడా చూసారు. మా నిరాలైతే నన్ను కొంచెం ఎత్తుకో అమ్మా అని చెప్పాడు. ఎత్తుకుంటలే అన్న. అక్కడైతే గోవింద చెప్పండి అందరూ ఖచ్చితంగా అంటుంటే మేము అలా చెప్తున్నామన్నమాట. చూసారా అందరూ అక్కడ పంతులు ఒక సైడు అమ్మవారిని కూర్చోపెట్టుకొని, ఇంకొక సైడ్ ఏమో శ్రీనివాస స్వామిని కూర్చోపెట్టుకొని అందరూ కూర్చున్నారనమాట. పంతులు బాగా డిస్క చెప్తున్నారనమాట. మా అమ్మ మా అమ్మవారు ఎంత గొప్ప, మా అయ్యగారు ఎంత గొప్ప అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే ఎక్కడికి వెళ్తున్నామంటే ప్రసాదం అనమాట. ప్రసాదం పెడుతున్నారు ఇక్కడ. అంటే టిఫిన్స్ పెట్టారు, లంచ్ పెట్టారు, ఈవినింగ్ ప్రసాదం పెట్టారు, నైట్ భోజనాలు కూడా పెట్టారంట. మేమైతే ఇప్పుడే వచ్చాం కదా, అంటే మాకు తెలుసు ఇవన్నీ ఇలా జరుగుతుంది ఇక్కడ అని. ఉదయం అందరూ సాయంత్రం వచ్చేవాళ్ళు సాయంత్రం, మధ్యాహ్నం వచ్చేవాళ్ళు మధ్యాహ్నం అలా వస్తూనే ఉంటారు కదా. మేమైతే సిక్స్ థర్టీ అలా సెవెన్ సెవెన్ సిక్స్ థర్టీకి అట్లా వచ్చాములేండి. ఇక్కడ తులాభారం ఉందన్నమాట దేవునిది. అక్కడ కాయిన్స్ ఉంటాయి కదా, one rupee two rupees coins కప్పులు పెట్టారు. ఇక్కడ ఆ తక్కెళ్ళలో పెట్టి అందరూ మొక్కుంటున్నారు అనమాట తులాభారం లాగా. ఇంకైతే ప్రసాదం చూడండి. నేనైతే ప్రసా మా నాన్న అనమాట, మా నాన్న అక్కడ చూసే ప్రసాదం తెచ్చినారని నేను మా చిన్నోడు కూడా ప్రసాదం పెట్టించుకుంటున్నాం వెళ్ళి. కేసరి పెట్టారండి దేవుని దగ్గర పెట్టే కేసరి వేరే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుండింది. వాయిస్ ఏమన్నా లోగా వచ్చింటే ఏమనుకోద్దండి. ఇంకా అంతే, ఇంకా గొంపు గొంతు ఈ రెండు ఎన్ని రోజులు సెట్ అవుతుందో అర్థం కావట్లేదు, వారం అయింది. అలా అని ఇంకా ఏమంటే ఒకరోజు తర్వాత ఒక రోజు అయినా వీడియో పెడదామని పెడుతున్నాను అనమాట. ఇంకైతే ప్రసాదం ఇచ్చారు.
అది గోవిందనామాలు కార్డు కూడా ఇచ్చారనమాట. వస్తూ ఉన్నాం బయటికి. ఇంకా మా చిన్నోడు ఇంకా వెళ్దాం రమ్మ అక్కడికంటే సరే అని పోయి అక్కడ కూర్చున్నామండి. ఇంకా ముందరైతే అంతా ఫుల్గా ఉంది. ఇక్కడ కూర్చొని చూస్తున్నాం అనమాట. బాగా కనపడింది ఇక్కడ నుండి కూడా మాకు. ఇంకా పంతులు ఎలా చేయాలి, ఇలా ఇట్లా మొక్కాలి అని అన్నీ చెప్తున్నారనమాట వాళ్ళు అందరూ. చూడండి చాలామంది టీజీ వెంకటేష్ గారు కూడా వచ్చారనమాట ఇక్కడికి. అంత చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. స్టేడియంలో కళ్యాణం కదా, అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చింటారు ఆల్రెడీ వాళ్ళందరికీ, పెద్దవాళ్ళకి. ఇంక ఇక్కడైతే ఇంకా ఇలా కళ్యాణం చూసామండి. నైట్ లేట్ అయిందని ఇంకా ఇంటికి వెళ్దాం అనుకున్నాం. కొద్దిసేపు కూర్చున్నాము, విన్నాము దాదాపు. ఇంకా మా చిన్నోడికైతే ఇంక ఇంటికి వెళ్దామా అమ్మ అంటుంటే సరేలేని పిలుచుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మరి తర్వాత కొంతమంది ఇక్కడ అంటే లైట్లు కూడా చాలా పెద్ద పెద్దగా పెట్టారండి. ఎంత లైటింగ్ ఉందంటే అంత లైటింగ్ ఉంది. ఇక్కడ కూర్చున్నాం చూడండి, ఇక్కడ కూర్చొని చూస్తున్నాం అనమాట మేమైతే. ఇంకా చూడండి, మనకు ఏదైనా కావాలంటే అందరినీ ఏదైనా కనుక్కుంటాము. ఇలా మాకైతే అక్క చెప్పింది కళ్యాణం జరుగుతుందని, మాకైతే ఇక్కడ కళ్యాణం జరుగుతుందనే విషయం తెలియదు. కింద.